అందరికీ నమస్కారం. ఏ వ్యక్తి అయితే చెడు పనులు చేస్తాడో ఎప్పుడో ఒకప్పుడు అతనికి కూడా చెడు జరుగుతుందని మనం వింటూనే ఉంటాం. ఒక వ్యక్తి ఎంత ధనవంతుడైనా, ఎంత అదృష్టవంతుడైనా అతను చేసిన కర్మల ఫలితాలను ఖచ్చితంగా అనుభవిస్తాడు. అదేవిధంగా తల్లిదండ్రులు చేసిన కర్మ ఫలితాలను వాళ్ళ పిల్లలు అనుభవించవలసి ఉంటుంది. తల్లిదండ్రులు చేసే మంచి ప్రవర్తన వాళ్ళ పిల్లలపై ప్రభావం చూపినట్లే తల్లిదండ్రుల చర్యల ఫలితాలు కూడా వాళ్ళ పిల్లలపై ప్రభావం చూపుతుంది. ఒకప్పుడు శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో శేషపాన్పుపై లక్ష్మీదేవి ఒడిలో విశ్రాంతి తీసుకుంటున్నాడు. అప్పుడు తల్లి లక్ష్మీదేవి నారాయణునితో ఇలా అంటుంది: ఓ ప్రభు, తల్లిదండ్రులు చేసిన మంచి చెడుల పాప పుణ్యాల ఫలితాన్ని వాళ్ళ పిల్లలు ఎలా అనుభవిస్తారు అనే ప్రశ్న లక్ష్మీదేవి అడుగుతుంది. అప్పుడు విష్ణువు, దేవి, మీరు మానవుల శ్రేయస్సు కోరే మంచి ప్రశ్నను అడిగారు. సమాధానం నేను మీకు ఒక కథ ద్వారా వివరిస్తాను, శ్రద్ధగా వినవలసిందిగా చెబుతాడు. ఈ కథ విన్న మానవులకు పాప పుణ్యాలు నశించి స్వర్గలోక ప్రాప్తి జరుగుతుంది అని కథ చెప్పడం ప్రారంభిస్తాడు. ఒక గ్రామంలో ఒక రైతు ఉండేవాడు. ఆ రైతు చాలా పేదవాడు. అతనికి ఇద్దరు కవల పిల్లలు ఉన్నారు. వాళ్ళిద్దరూ మగ పిల్లలు. అతను ప్రతిరోజు కష్టపడి పనిచేసి తన కుటుంబాన్ని పోషిస్తూ ఉండేవాడు. తనకు వచ్చే ఆదాయంలో సగభాగం ఇంటి అవసరాల కోసం, మిగతా సగభాగం దానం చేసేవాడు. పిల్లలు క్రమంగా పెరుగుతూ ఉన్నప్పుడు వాళ్ళ ఇంట్లో ఆదాయానికి ఇబ్బంది కలుగుతూ ఉండేది. దానివల్ల కొడుకులిద్దరూ నాన్నగారితో ఇలా అంటారు: నాన్నగారు, మీరు రోజు మీకు వచ్చే ఆదాయంలో సగభాగం దానం చేయడం వల్ల మేము మిగతా సగభాగంతోనే ఎలా బ్రతకాలి అని ప్రశ్నిస్తారు. కానీ రైతు మౌనంగా ఉండడం అతని భార్య గమనించి పిల్లలతో, ఈ దానం వేరే ఎవరి కోసమో కాదు, మీకోసం మాత్రమే మీ నాన్నగారు దానం చేస్తున్నారు అని చెబుతుంది. అయినా వాళ్ళకి వాళ్ళ అమ్మ చెప్పిన మాటలు అర్థం కాక ఆందోళన చెందుతారు. రైతు పిల్లలు మెల్లగా ఎదగడం ప్రారంభిస్తారు. అంతా చక్కగా సవ్యంగా సాగుతూ ఉండగా ఒకరోజు రైతు తన పని ముగించుకొని ఇంటికి వస్తూ ఉండగా అడవిలో ఒక పులి అతనిపై దాడి చేస్తుంది. దీని కారణంగా రైతు మరణిస్తాడు. ఇప్పుడు ఆ రైతు పిల్లలు తమ తండ్రి లేకుండా అనాథలయ్యారు. అబ్బాయిలిద్దరూ వాళ్ళ అమ్మ దగ్గరికి వచ్చి, అమ్మ, నాన్నగారు ఎక్కడికి వెళ్ళారు, ఇన్ని రోజులుగా ఎందుకు రావడం లేదు అనగా, పిల్లలు మీ నాన్నగారు మనందరినీ విడిచిపెట్టి శివుని దగ్గరకు వెళ్ళిపోయారు అని అంటుంది. మీ నాన్న ఉన్నప్పుడు తను సంపాదించిన దానిలో సగం ఇంటి అవసరాలకు, మిగతా సగం దానం చేసేవారు. అలా మనం కడుపు నింపుకునేవారము. కానీ పిల్లలు, మీ నాన్నగారు ఇప్పుడు లేరు. ఇప్పుడు మన కడుపు ఎలా నిండుతుంది అని తల్లి తన ఇద్దరు పిల్లలకు చెబుతుంది. పిల్లలు వాళ్ళ అమ్మ మాట విని అన్నదమ్ములిద్దరూ శివుని దగ్గరకు వెళ్ళి నాన్నను తీసుకువద్దామని అనుకుంటారు. దయతో ఆ శివుడు మన బాధలను చూసి మనల్ని జాగ్రత్తగా చూసుకుంటాడు మరియు అతను ఖచ్చితంగా మా తండ్రిని మాతో పంపిస్తాడు అని అనుకుంటారు. ఒకరోజు రైతు భార్య తన ఇద్దరు కొడుకులను ఇంట్లో వదిలి ఏదో పని మీద ఊరికి వెళుతుంది. ఆమె కుమారులైన ఆ ఇద్దరు సోదరులు కైలాస పర్వతం మీద ఉన్న శివుని వద్దకు వెళ్ళి వాళ్ళ నాన్నను తిరిగి తీసుకురావాలి అని తమలో తాము ఆలోచించడం ప్రారంభించారు. సోదరులు ఇద్దరూ ఇల్లు వదిలి వెళ్ళి కైలాస పర్వతం వైపు నడవడం ప్రారంభిస్తారు. అన్నదమ్ములిద్దరూ చాలా దూరం నడిచి అలసిపోవడం చేత దారిలో ఒక పెద్ద మర్రి చెట్టును చూసి ఆ చెట్టు క్రింద కూర్చొని విశ్రాంతి తీసుకోవడం మొదలు పెట్టారు. అప్పుడు ఆ మర్రి చెట్టు మానవ స్వరంతో, ఓ కుమారులారా, మీరు ఎవరు మరియు ఎక్కడికి వెళుతున్నారు? ఇప్పటి వరకు మీలాంటి పిల్లలు నా నీడలో కూర్చోలేదు అని అంటుంది. మేమిద్దరము రైతు కుమారులము. మా నాన్నను తీసుకురావడానికి కైలాస పర్వతం మీద ఉన్న శంకరుని వద్దకు వెళుతున్నాము అని చెబుతారు. అప్పుడు ఆ మర్రి చెట్టు, అయితే ఆ శివుడిని నా గురించి ప్రశ్న అడగండి. నేను ఇక్కడ చాలా సంవత్సరాల క్రిందట నాటబడి ఉన్నాను. నా చెట్టు ఆకులు కానీ కొమ్మలు కానీ నేల మీద పడవు. నేను ఎండిపోను. పూర్వజన్మలో నేను చేసిన పాపం ఏమిటో, నాకు మోక్షం ఎందుకు లభించడం లేదో సమాధానం అడగవలసిందిగా చెబుతుంది. విష్ణుమూర్తి లక్ష్మీదేవితో, ఓ దేవి, ఇప్పుడు బాలురిద్దరూ ముందుకు సాగుతూ ఉండగా దారిలో ఒక భయంకరమైన సర్పం కనిపిస్తుంది. పిల్లలిద్దరూ సర్పాన్ని చూసి వణికిపోతారు. అప్పుడు ఆ సర్పం, భయపడకండి, నేను మిమ్మల్ని ఏమీ చేయను. మీరిద్దరూ ఎక్కడికి వెళుతున్నారో చెప్పండి అని అడుగుతుంది. అప్పుడు పిల్లలు, మేము రైతు కుమారులము. మేము కైలాస పర్వతం దగ్గర ఉన్న శివుని వద్ద నుంచి మా నాన్నను తీసుకురావడానికి వెళుతున్నాము అని చెబుతారు. పిల్లలు, అయితే ఆ శంకరుడిని ఒక ప్రశ్న అడగండి. నేను ఇక్కడ చాలా సంవత్సరాలుగా పడి ఉన్నాను. నేను ఎటూ కదలలేను. నాకు ముక్తి లభించడం లేదు. పూర్వజన్మలో నేను చేసిన పాపం ఏమిటి? ఎందుకు నాకు మోక్షం లభించడం లేదో సమాధానం అడగవలసిందిగా చెబుతుంది. అప్పుడు ఆ పిల్లలు సరే అని ముందుకు సాగుతారు. అలా ముందుకు వెళుతూ ఉండగా దారిలో ఒక వ్యాపారి కనిపిస్తాడు. అతను ఆ పిల్లలతో, బాలురిద్దరూ ఎక్కడికి వెళుతున్నారు? మీలాంటి పిల్లలను నేను ఎప్పుడూ ఇక్కడ చూడలేదు అని అనగా, పిల్లలు మేము మా నాన్నగారిని తీసుకురావడం కోసం కైలాస పర్వతం దగ్గర ఉన్న శివుని వద్దకు వెళుతున్నాము అని జరిగిన విషయం అంతా చెబుతారు. అప్పుడు ఆ వ్యాపారి ఆ పిల్లలతో, ఆ శివుడిని నా గురించి ఒక ప్రశ్న అడగండి. నేను ఎన్నో సంవత్సరాలుగా బాటసారుల దాహం తీర్చడానికి ఇక్కడ బావిని త్రవ్వుతున్నాను. కానీ ఇందులో నీరు మాత్రం రావడం లేదు. ఇప్పటికే ఈ బావి కోసం నేను చాలా ధనం ఖర్చు చేశాను. పూర్వజన్మలో నేను చేసిన అపకారం ఏమిటి? ఎందుకు ఈ బావిని నేను ఏర్పాటు చేయలేకపోతున్నాను అని సమాధానం తెలుసుకోవలసిందిగా కోరుతాడు. పిల్లలు సరే అని ముందుకు చాలా దూరం నడిచి వెళ్ళగా శివదర్శనం అవుతుంది. అప్పుడు పిల్లలిద్దరూ ఆ ఈశ్వరుణ్ణి నమస్కరిస్తూ, ఓ ఈశ్వర శంభో శంకర, మేము రైతు బిడ్డలము. మా నాన్నగారు రోజూ కష్టపడి కూలి పనిచేసి మమ్మల్ని పోషిస్తూ ఉండేవాడు. ఆయన కష్టపడిన దానిలో సగభాగం ఇంటి అవసరాల కోసం, మిగతా సగం పేదలకు దానం చేసేవాడు. కానీ ఇప్పుడు ఆయన మీ దగ్గర ఉన్నారు అన్న విషయం తెలుసుకుని మేము మా నాన్నగారి కోసం మిమ్మల్ని చేరుకున్నాము. దయచేసి మా నాన్నగారిని మా ఇంటికి పంపవలసిందిగా ప్రార్థిస్తున్నాము అని అడుగుతారు. పిల్లలు మాటలు విన్న భోలేనాథుడు, మీ నాన్నగారిని మీ ఇంటికి పంపిస్తాను, మీరు ఇక్కడ కూర్చోండి అనగా పార్వతీదేవి వచ్చి పిల్లలకు భోజనం వడ్డిస్తుంది. అప్పుడు పిల్లలు భోజనం చేస్తూ దారిలో జరిగిన విషయాలను, వాళ్ళు అడిగిన ప్రశ్నలను ఆ శంకరునికి వివరిస్తారు. అప్పుడు ఆ ఈశ్వరుడు వాళ్ళు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పి ఆ పిల్లలను ఇంటికి చేరుకోమంటాడు. యువకులుగా మారిన బాలురిద్దరూ ముందుకు సాగుతూ ఉండగా మార్గ మధ్యలో వ్యాపారి తన ప్రశ్నకు సమాధానం గురించి అడుగుతాడు. మీ ఇంట్లో ఇద్దరు కన్యలు ఉన్నారు, కానీ మీరు వారికి కన్యాదానం చేయలేదు. ఈ కారణం చేతనే మీరు ఎంత ప్రయత్నించినా ఈ బావిలో నీరు రావడం లేదు. మొదట మీ కుమార్తెలకు పెళ్లి చేయండి, తరువాత ఈ బావిని త్రవ్వండి అని సమాధానం చెబుతారు. వాళ్ళని నేను ఇప్పుడు ఎవరికి ఇచ్చి పెళ్లి చేయాలి? మీరు చాలా మంచివాళ్ళు, పైగా ఇప్పుడు యువకులుగా మారిపోయారు. కావున మీరే మా కుమార్తెలను పెళ్లి చేసుకోవాలి అని తన ఇద్దరు కుమార్తెలను ఇచ్చి పెళ్లి చేస్తాడు. తరువాత బావిని త్రవ్వగా బావి నుండి నీళ్లు బయటికి వస్తాయి. తరువాత ఆ ఇద్దరు యువకులు వాళ్ళ భార్యలు కలిసి ముందుకు నడుస్తూ ఉండగా దారిలో పాము కనిపించి తన ప్రశ్నకు సమాధానం అడుగుతుంది. అప్పుడు నువ్వు నీ రత్నాన్ని భూమికి సమర్పించలేదు లేదా ఎవరికీ దానం చేయని కారణంగా నీ శరీరానికి మోక్షం లభించుట లేదు.
అప్పుడు పాము, ఇప్పుడు ఈ రత్నాన్ని నేను ఎవరికి ఇవ్వాలి? మీరే ఈ రత్నాన్ని స్వీకరించమని దానం చేస్తుంది. పాము తన రత్నాన్ని దానం చేసిన కారణంగా తన శరీరానికి, ఆత్మకు మోక్షం లభిస్తుంది. యువకులిద్దరూ నడుస్తూ అలసిపోయి ఒక మర్రి చెట్టు క్రింద విశ్రాంతి తీసుకుంటారు. మర్రి చెట్టు తన ప్రశ్నకు సమాధానం అడుగుతుంది. మీరు పూర్వజన్మలో బోధకుడిగా ఉన్నారు, కానీ మీరు మీ జ్ఞానాన్ని నేర్పకుండా పిల్లల చేత ఆశ్రమంలో పనులు చేపించుకునేవారు. కాబట్టి మీకు మోక్షం లభించుటలేదు అని వివరిస్తారు. అయితే నేనిప్పుడు ఈ జ్ఞానాన్ని ఎవరికి పంచాలి? మీరే జ్ఞానాన్ని స్వీకరించండి అని మర్రి చెట్టు జ్ఞాన విద్యను బోధిస్తుంది. అన్నదమ్ములిద్దరూ వాళ్ళ భార్యలతో ఇంటికి చేరుకుంటారు. రైతు భార్య వాళ్ళని ఇంటికి స్వాగతించి సంతోషిస్తుంది. జరిగినదంతా తల్లికి వివరిస్తారు. అప్పుడు అన్నదమ్ములిద్దరూ వాళ్ళ నాన్న తిరిగి రాలేడని, తండ్రి చేసిన దాన ఫలాలను వారికి అందించారని తెలుసుకుంటారు. ఈ విధంగా ఈ కథ ద్వారా విష్ణుమూర్తి లక్ష్మీదేవికి తల్లిదండ్రులు చేసిన పుణ్యఫలాలు పిల్లలకు ఎలా లభిస్తాయో తెలియజేశాడు.